అందరికీ షాలోమ్. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాశీస్సులు. ముఖ్యంగా ఈవేళ మనకి ఈ ప్రవీణ్ పగడాలని చంపేయడానికి ముఖ్యమైన కారణం ఈవేళ ఉన్న కోర్టు కేసు, దానికి కారణం. సో అది మీకు నేను జస్ట్ ఒక్క ఆ సీన్ మాత్రం చూపిస్తాను. సీన్ చూడండి.
The amendment is sought for, then obviously the amendment application has to be first lodged and kept in flight to be filed.
ఏంటంటే ఆ పిటిషనర్ చనిపోయాడు కాబట్టి దాన్ని క్లోజ్ చేయవలసిందిగా జడ్జి గారిని కోరుతున్నాను అని చెప్పి కొంతమంది మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయాడని. సో కేవలం ఈవేళ ఐజీ గారు అబద్ధం చెప్తున్నా, మన ఎస్పీ గారు అబద్ధం చెప్తున్నా, ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ కోర్టు కేసు గురించి. ఆ కోర్టు కేసు ఏంటంటే యాంటీ కన్వర్షన్ అనేటువంటిది చెల్లదు రాజ్యాంగ ప్రకారం అని ఈయన క్రీస్తు శకం ఐదు వందల దగ్గర నుంచి భారతదేశంలో ఉన్నటువంటి చరిత్ర, అంటే చచనామా దగ్గర నుంచి అన్ని బుక్స్ కూడా ఉపయోగించి ఈయన తయారు చేసినటువంటి పిటిషను, ప్రవీణ్ పగడాల తయారు చేసిన పిటిషన్ మామూలుది కాదు. సో ఖచ్చితంగా ఈయన గెలుస్తాడు. ఎక్కడ గెలుస్తాడు అనేటువంటి భయంతో, ఎందుకంటే దేశంలో ఎక్కడెక్కడైతే యాంటీ కన్వర్షన్ లాలు ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. సో ఆ పిటిషనరు అంటే భార్య అయితే, అంటే నాకు తెలిసింది ఏంటి అని అంటే వాళ్ళు ఒక టీం వచ్చి ఆల్రెడీ ప్రవీణ్ పగడాలని ఇంట్లోనే చంపేశారు. భార్య ఎదురుగుండానే చంపేసి ఉండొచ్చు. ఆమె భయపడి అతను ఇక్కడ రాజమండ్రి ఏదో ఆ పోలీస్ స్టేషన్లో అతను యాక్సిడెంట్లో చచ్చిపోయాడని ఐజీ గారు ఈమెతో లెటర్ రాయించారు. అది మనలో చాలామందికి తెలియదు. అయితే ఒక పాస్టర్ గారు అది చూసి ఏం చేశాడంటే, ఇదేంటి ఆవిడెలా రాస్తుంది అని చెప్పి ఆయన వచ్చి చింపేశాడంట. సో తర్వాత వెళ్ళి వాళ్ళు రాయించి ఉండొచ్చు. సో ప్రవీణ్ పగడాల ఆమె ఆమె భార్య వాళ్ళందరూ కూడా చాలా భయంతో ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, ఎందుకంటే పోలీసులు మా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఈ కేసుని నీరు కార్చడం కోసం ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇది జరుగుతున్నటువంటి దుర్మార్గం. ఇది ఏ దేశంలోనూ ఎంత దుర్మార్గం జరగదు, కానీ భారతదేశం ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే కారణం మరి ఏంటో తెలియదు అది. ఒకప్పుడు అలా లేదు కానీ ఇప్పుడు చాలా ఇదైపోయింది. సరే, అందరూ ప్రార్థన చేద్దాం. ఎవరో ఒకరు ఇంప్లీడ్ అయ్యి ఆ రెస్పాన్సిబిలిటీ నిజమైనటువంటి అసలైన వ్యక్తి తీసుకుంటే బాగుంటుంది. దానికోసం మనం ప్రార్థన చేద్దాం.